మహిళల పట్ల అమానుషంగా ప్రవర్తిస్తూ లైంగిక వేధింపులకు గురిచేస్తే చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చైర్పర్సన్ కంఫోర్త్ తణుకు ఎడిషనల్ జిల్లా జడ్జి తణుకు డి సత్యవతి పేర్కొన్నారు. ఏబీఎన్, పీఆర్ఆర్ డిగ్రీ, పీజీ కళాశాలలో కొవ్వూరు మండల లీగల్ సర్వీసెస్ కమిటీ ఆధ్వర్యంలో శనివారం జాతీయ కమిషన్ మహిళల కోసం న్యాయ శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అడిషనల్ జిల్లా జడ్జి మాట్లాడారు. మహిళలు గృహ హింసకు గురైనప్పుడు మహిళలు ధైర్యంగా పోలీసు అధికారులకు గానీ, సర్వీస్ ప్రొవైడర్, మెజిస్ట్రేట్ సంప్రదించవచ్చని తెలిపారు. మహిళలు వరకట్న వేధింపులకు గురైతే పోలీస్ స్టేషన్లో గానీ, క్రిమినల్ కోర్టులో కూడా కేసు నమోదు చేసుకోవచ్చని తెలిపారు. ఈ సందర్భంగా కొవ్వూరు ప్రిన్సిపల్ సీనియర్ సివిల్ జడ్జి జీవీఎల్ సరస్వతి మాట్లాడారు. మహిళల అత్యాచారాల చట్టాలపై ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలని తెలిపారు. ప్రతి గ్రామంలో ఐసీడీఎస్ అధికారులు, అంగన్వాడీ కార్యకర్తలు మహిళలపై లైంగిక వేధింపులు, అత్యాచారాలు జరగకుండా అరికట్టే విధంగా కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాలని కోరారు. కొవ్వూరు ఆర్డీఓ డాక్టర్ రాణి సుస్మిత మాట్లాడుతూ ఐసీడీఎస్ అధికారులు, అంగన్వాడీ కార్యకర్తలు ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమ ఫలాలు మహిళలకు అందించే విధంగా చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో principal junior civil judge G Sai Krishna, second additional judge plus first class magistrate K Nagalakshmi, Kovvur bar association president why Chalapathirao, అడ్వకేట్ల M Srivalli, why Prakash Rao, P Harish, Devarapalli circle inspector D Nageswararao Naik, న్యాయవాదులు, ఐసీడీఎస్ అధికారులు, సిబ్బంది, అంగన్వాడీ కార్యకర్తలు, డ్వాక్రా మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మనకి చట్టాన్ని ఇచ్చింది వాడుకోమని ఇస్తారు కానీ ఆయుధంలాగా చేయమని, అంటే చట్టాన్ని మనం ఒక షీల్డ్ లాగా వాడుకోవాలి కానీ, అంటే ఏదైనా మనకు అన్యాయం జరిగితే దాన్ని ఒక షీల్డ్, అంటే ఒక ప్రొటెక్టివ్ షీల్డ్ లాగా వాడుకోవాలి కానీ దాన్ని ఒక కత్తిలాగా తీసుకొని పొడిచేయకూడదు ఎదుటోళ్ళని అన్యాయంగా. అంటే ఇక్కడ ఇప్పుడు ఎక్కువగా చూస్తుంది ఏంటంటే ఎక్కువ మంది ఈ చట్టాన్ని ఎలా చేస్తున్నారంటే కత్తిలాగా తీసుకొని వచ్చేస్తున్నారు వాస్తవంగా చెప్పాలంటే. అప్పుడు ఏమైపోయింది, ఫ్యూచర్లో ఏం చట్టం వచ్చిందంటే పురుషుల వివక్షత చట్టాలు వచ్చేస్తాయి. అప్పుడు వాళ్ళకు వచ్చేస్తాయి కత్తులు, అవునా? ఎవరు ఆ కత్తుల్ని మనంతట మనమే వాళ్ళ చేతికి ఇచ్చేసాం అనమాట. అలా కాకుండా మీరు నిజమైన ప్రాబ్లం ఎక్కడ ఉంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గరకు ఒక సమస్య వస్తే దాన్ని మీరే గ్రౌండ్ లెవెల్లో ఎంక్వైరీ చేసే అధికారం మీకు ఉంది కాబట్టి అసలు అది నిజమా కాదా అని ఎంక్వైరీ చేసిన తర్వాత దాన్ని ఎవరి దగ్గరికైతే తీసుకురావాలో ఆ కన్సర్న్ పర్సన్ దగ్గరికి తీసుకువెళ్ళి జెన్యున్గా మీరు దాన్ని ప్రజెంట్ చేయించగలిగితే అక్కడి నుంచే రీజనల్గా, అంటే ఏదైతే మేము చేయాల్సిన సమస్యకి అటెండ్ అవ్వాలో దానికి అటెండ్ అవ్వటం వల్ల ముఖ్యంగా టైము చాలా విలువైంది. ఆ విలువైన టైము వృధా అవ్వకుండా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక లేడీని మీ దగ్గరకు వచ్చింది. ఆ అమ్మాయి ఏదో తన బాధని చెప్పుకుంది. ఆ బాధని చెప్పుకున్నప్పుడు మీరు ఆ బాధ నిజమా, తనంటే ఆ వ్యక్తి వల్ల తను బాధపడిందా, లేదా ఈ అమ్మాయే ఆ వ్యక్తిని బాధ పెట్టిందా అనేది విచారించకుండా తీసుకురావటం వల్ల ఏమైతుందంటే అన్యాయంగా ఆ వ్యక్తిని ఎన్నో సంవత్సరాలు కోర్టు చుట్టూ తిప్పాల్సి వస్తుంది. సో అదే మీరే కనుక మీ చక్కగా గ్రౌండ్ లెవెల్లోనే దాన్ని ప్యూరిఫై చేసినట్టయితే ఇక్కడికి వచ్చేసరికి నిజమైన కేసులకి మేము అటెండ్ అవటానికి మాకు టైం, వాల్యుబుల్ టైము ఉంటుంది అన్నమాట.
నేను ఒక కొన్ని వాక్యాలు రాశాను, అని మీకు చదివి చదివి వినిపిద్దామని చెప్పి నేను మైక్ తీసుకోవడం జరిగింది. 78 వసంతాల స్వాతంత్రం, ఎందరో మహానుభావుల రక్త తర్పణం. తెల్లారిందో లేదో షరా మామూలే. అమ్మాయి కనబడింది. పశువుకి పైశాచికత్వానికి ఆకలి వేసింది. అయ్యో పశువునేమి అనద్దండి పాపం, చివరికి పశువైనా కాస్త కరుణించేదేమో, పైశాచికత్వం కదా కబలించేసి. అభం శుభం తెలియని అమాయకురాల్ని, సమాజం కోసం నిత్యం పోరాడే సేవకురాల్ని, నారాయణో హరిహి అని చేతులెత్తే వైద్యురాల్ని బలించేశాం నేను చక్కగా. షరా మామూలే. ట్విట్టర్లో ట్వీట్లు పెట్టేద్దాం, వాట్సాప్ లో డీపీలు మార్చేద్దాం, స్టేటస్ లో ఒక సాడ్ సాంగ్ వేసి చేతులు దులిపేసేద్దాం. అమ్మయ్య అని చక్కగా బిర్యానీ లాగించి రేవుమని తేర్చి సాయంత్రానికి వెబ్ సిరీస్ చూసేద్దాం. షరా మామూలే. అమ్మాయి పేరు మర్చిపోదాం, పశువుని సమాజంలో చక్కగా తిరగనిద్దాం. అయ్యో ప్రొటెస్ట్లు గట్రా మా వల్ల కావు, ఏదో చిరు ఉద్యోగులం, మేకల మందలో మేకలం అని తోసేద్దాం. షరా మామూలే. ఎంతమంది నిర్భయులు ఎన్ని ఆత్మతర్పణలు చేసినా కూడా చలించని బండరాయిలం, కేవలం మేకల మందలో మేకలం. తెల్లారుతుంది. ఈసారికి ఒక నిర్భయ, ఒక మౌమిత. కానీ తర్వాత పశువు మన ఇంటి ఆడబిడ్డపై కన్నేస్తుంది, చివరికి మనల్ని కబలిస్తుంది. అందుకే చైతన్యం ఇంటి నుండే మొదలవ్వాలి. అచేతన పర్వం ఇంతటితో ముగిద్దాం.